హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి healthy recipe and tasty recipe చూపించబోతున్నాను. అదే carrot paratha అనమాట. పిల్లలు క్యారెట్ తినమంటే ఎంత మారం చేస్తారండి, వాళ్ళు అస్సలు వంక పెట్టకుండా టక్కుమని తినేసేలాగా మనం పరాటాలు చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్త వాళ్ళు వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక మిక్సింగ్ బౌల్లోకి టూ కప్స్ గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొద్దిగా మిర్చి పొడి, కొద్దిగా ధనియా పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఇంగువ కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ తురుముకొని వేసుకోవాలి. ఇవి మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుంటూ ఎక్కువ వేసుకోకూడదు, చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇంకో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం.
కొద్దిగా పిండి తీసుకొని పొడి పిండిలో అద్దుకోవాలి. తర్వాత
చపాతీలాగా దుద్దేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా దుద్దేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా దుద్దేసుకొని ఇప్పుడు కాల్చుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకోవాలి. తర్వాత పరోటా వేసుకొని కాల్చుకోవాలి. చూడండి, పరోటా మీద బబుల్ స్టార్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు ఈ పరోటా మీద నెయ్యి కానీ వెన్న కానీ వేసుకోవాలి. నేనైతే నెయ్యి వేసుకొని కాల్చుకుంటున్నాను. నెయ్యితో కూడా మంచిగా టేస్ట్ వస్తుంది. చూడండి, నెయ్యి వేసాక మరొక వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపుకు కూడా నెయ్యి మొత్తం బాగా వేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత రెండో వైపు కూడా చక్కగా కాల్చుకోవాలి.
చూడండి, ఈ విధంగా కాల్చుకున్నాక ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం.
అంతేనండి, సింపుల్గా carrot paratha రెడీ అయిపోయింది. ఈ పరాటాలు చాలా సాఫ్ట్గా లంచ్ బాక్స్లోకి మార్నింగ్ చేసి పెట్టినప్పుడు ఎలా ఉంటాయో చల్లారాక కూడా అలాగే ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.